వెల్కమ్ టు జాన్వీ రియల్ ఎస్టేట్ అండి మరి ఇప్పుడు చూస్తున్నది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ట్వంటీ సెవెన్ ఇంటూ ఫిఫ్టీ సైజ్ ఉన్న ఈస్ట్ ఫేస్ హౌస్ ఇది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ఇది బండ్ల కూడా ఈసీఐఎల్ బండ్ల కూడా దగ్గర ఉన్న ఏరియాలు వస్తుందండి అమ్మాయి కూడా మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ఉన్నాయి దీంట్లో చక్కగా థర్టీ ఫీట్ రోడ్స్ అంటే డ్రైనేజ్ త్రీ ఫేస్ పవర్ లైన్ అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి మంచి ఏరియాలు ఉంది ఏరియాలో ఉన్న ఇల్లు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయండి చూడండి ఇల్లని సోల్డ్ అవుట్ ఆల్రెడీ ద పీపుల్ ఆర్ లివింగ్ ఇయర్ చాలామంది ఉంటున్నారు మీకు పూర్తి వీడియో చూపిస్తానండి చూపించే ముందు చిన్న రిక్వెస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లు పెద్ద సార్ మీకు కావచ్చు మీరు చూపిస్తుంది ఈ డివైస్ తోటి పూర్తి వీడియో చూపిస్తాను అంటే ఐ మీన్ టు సే ఆ డివైస్లో మీకు డైమెన్షన్స్తో సహా ఉంటాయి పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ ఇప్పుడు నేను చూపిస్తున్నది పార్కింగ్ ఏరియా పార్కింగ్ టైల్స్ ఇచ్చారు పార్కింగ్ డైమెన్షన్స్ అండ్ వీధి వచ్చినప్పటికి ఈశాన్యములు ఎగ్జాక్ట్లీ బోర్ వస్తుంది అండ్ ఇక్కడ వచ్చినప్పటికి వాటర్ సంప్ వస్తుంది అండి సో నేను ఇప్పుడు పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను మీకు సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ వన్ ఫైవ్ అట్ ద సేమ్ టైం థర్టీన్ పాయింట్ జీరో టూ ఫైవ్ సో పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ ఈ పార్కింగ్లో ఈ టైల్స్ చూడండి ఈ టైల్స్ ఇక్కడ పిల్లర్ టైల్స్ కూడా ఇదే టైల్స్ ఇచ్చారు గేట్ పిల్లర్ కూడా ఇదే టైల్స్ ఇచ్చారు చూడండి ఓకే అండ్ మీకు ఇక్కడ వచ్చినప్పటికి వాష్ ఏరియా ఫ్రంట్ లో వాష్ ఏరియా వస్తుంది ఇక్కడ టైల్స్ ఇచ్చారు కింద డబల్ బెడ్రూమ్ పైన డబల్ బెడ్రూమ్ రెండు వైపులో డబుల్ బెడ్రూమ్ వస్తుందండి ఫాల్ సీలింగ్ వచ్చినప్పటికి జిప్సం కూడా ఫాల్ సీలింగ్ ఇది లోపల కూడా జిసం బోడీ ఇది మెయిన్ డోర్ వచ్చినప్పుడు టేకు మెయిన్ డోర్ కంప్లీట్ టేకు ఇది ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ త్రీ ఫైవ్ అట్ ద సేమ్ టైం టెన్ పాయింట్ ఎయిట్ వన్ ఫైవ్ దీని యొక్క పొడవు వెడల్పు చూపిస్తున్నాను సో మెయిన్ డోర్ మొత్తం కవర్ డబల్ డోరు నార్త్ డోర్ కూడా వచ్చిందండి ఇక్కడ యూపీవీసీ విండో ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి యూపీవీసీ విండో అట్ ద సేమ్ టైం ఇది టీవీ ఏరియా లోపల మొత్తం పెట్టిఫై టైల్స్ ఇచ్చారండి సో పాలసీ చూడండి మళ్ళీ చూపిస్తున్నాను పాలసీ సో ఇక్కడ నుంచి డైనింగ్ స్టార్ట్ అవుతుంది సో డైనింగ్ ఏరియా డైమెన్షన్స్ చూపిస్తాను ఫస్ట్ మీకు ట్వెల్వ్ పాయింట్ ఫోర్ ఫైవ్ సో డైనింగ్ ఏరియా డైనింగ్ ఏరియాలో మళ్ళీ యూపీవీసీ విండో వెంటిలేషన్ ప్రొఫెసర్ ఇక్కడ వాష్ బేషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు అట్ ద సేమ్ టైం దాంతో షెల్ఫ్ ఇచ్చారు ఇక్కడ సో ఇక్కడ చూడండి అండ్ దిస్ ఈస్ కిచెన్ ఏరియా కిచెన్ ఏరియా సఫిషియంట్ కిచెన్ ఏరియా వచ్చిందండి మంచి కిచెన్ ఏరియా చూడండి కిచెన్ ఏరియా సైజెస్ ఎయిట్ పాయింట్ సెవెన్ సెవెన్ జీరో అట్ ద సేమ్ టైం టెన్ పాయింట్ ఎయిట్ ఫోర్ ఫైవ్ సో మోడ్యులర్ కిచెన్ తీసుకుని వీలుగా కింద షెలప్స్ ఇచ్చేసారు స్టీల్ వాషింగ్ మెషిన్ వచ్చేసింది తర్వాత టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు యూపీబీసీ విండో స్లైడింగ్ విండో ఎట్ ద సేమ్ టైం ఇక్కడ చూడండి ఇది వచ్చినప్పటికీ మీకు ఎగ్జాస్టర్ కి అట్ ద సేమ్ టైం వాటర్ ప్యూరి కి ఇక్కడ ఇచ్చారు పవర్ పాయింట్ సో టైల్స్ గా ఉన్నాయి చూడండి సెలప్స్ చాలా ఉండాలండి కిచెన్ కిచెన్లో చాలా షెలప్స్ వచ్చేసాయి సో డైనింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ మీకు ఆల్రెడీ చూపించాను ఇక్కడ నుంచి మీకు కామన్ వాష్రూమ్ అండి ఇది కామన్ వాష్రూమ్ లోకల్ పై ఎయిటీక్ సెవెన్ అంతా లాక్ చేశారు పైన చూపిస్తారు సిక్స్ బై సిక్స్ కార్డ్స్ వస్తాయి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది మీకు చూపిస్తుంది నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్ టెన్ పాయింట్ సిక్స్ డబల్ జీరో లెవెన్ పాయింట్ నైన్ సిక్స్ యూపీవీసీ విండో మళ్ళీ అండ్ షెల్ఫ్స్ వచ్చేసాయి మంచిగా పిర్వాష్ పేర్ వచ్చేసింది ఏసీ పాయింట్స్ వెంటిలేషన్ బ్రహ్మాండంగా వచ్చేసింది అండ్ ఫాల్సీనింగ్ కూడా సూపర్గా వచ్చింది సో ఇక్కడ నోరు పాటగా సో మాస్టర్ బెడ్ మళ్ళీ నేను ఇప్పుడు మాస్టర్ బెడ్ చూపిస్తాను ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ ఫోర్ ఫైవ్ లెవెన్ కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ లెవెన్ వచ్చింది సో సిక్స్ బై సిక్స్ కార్స్ చాలా కన్వీనియంట్గా వచ్చాయి సార్ స్పేస్ పేస్వర్క్ చేయించుకునే షెల్ఫ్స్ యూపీబీసీ విండో ఏసీ పాయింట్ సో ఇక్కడ మళ్ళీ ఇచ్చారు ఇక్కడ ఈ ఏరియాలో లో వచ్చింది దిస్ ఈస్ ద డ్రెస్సింగ్ ఏరియా సో మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ వాష్రూమ్ నుంచి చాలా పెద్దదిగా వచ్చింది సఫిషియంట్ వాష్రూమ్ టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి గ్రౌండ్ ఫ్లోర్ ఆఫ్ ద హౌస్ చూపించాను ఇక్కడ మీకు నేను పూజారూమ్ దాకా వచ్చేది అనుకుంటే పూజారూమ్ చూపిస్తున్నాను పూజారం కూడా డబల్ డోర్ ఇచ్చారు పూజారం సో ఇది గ్రౌండ్ ఫ్లోర్ ఆఫ్ ద ఏరియా సో ఫస్ట్ ఫ్లోర్ ఆఫ్ ద హౌస్కి తీసుకెళ్తాను ఇప్పుడు మిమ్మల్ని స్టెప్స్ తీసుకొని స్టెప్స్కి ఆల్రెడీ గ్రనేట్ ఇచ్చేసారు స్టీల్ రైలుకి వచ్చేసిందండి ఇక్కడ క్లాత్ ఫిట్టింగ్స్ అవి చేస్తారు ఆల్రెడీ సో పైన వర్షం పడకుండా పైనుంచి పైన స్లాబ్ వేస్తారు మళ్ళీ ఒరిజినల్ టైపు మెయిన్ డోర్ ఒరిజినల్ టైప్ విత్ కార్వింగ్ హాల్ ఇక్కడ హాల్ చాలా పెద్దదిగా వస్తుంది నార్త్ డోర్ ఇక్కడ కూడా ఇచ్చారు హాల్ చాలా పెద్దదిగా వస్తుంది సైజెస్ చూద్దామా హాల్ పెద్దదిగా వచ్చింది అన్నాను కదా సో సైజెస్ చూడండి ట్వంటీ వన్ కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ట్వంటీ వన్ వచ్చింది ఎట్ ద సేమ్ టైం అడ్డం వచ్చినప్పటికి నైన్ పాయింట్ ఎయిట్ త్రీ జీరో సో చాలా పెద్దదిగా వచ్చింది యూపీవీసీ విండో టీవీ ఏరియా అండ్ ఫాల్ సీలింగ్ డిజైన్స్ కూడా వండర్ఫుల్గా ఇచ్చారు సో డైనింగ్ చాలా పెద్దదిగా వచ్చింది మళ్ళీ ఇది ఓనర్స్ హౌస్ అండి కింద టెన్ హౌస్ ఇది ఓనర్స్ హౌస్ ట్వల్వ్ పాయింట్ 915 at the same time 12.205 మళ్ళీ ఇక్కడ డైనింగ్ లో యూపీవిసి విండో వాష్ బేషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు అండ్ ఇక్కడ ఒక షెల్ఫ్స్ ఇచ్చేసారు సో మళ్ళీ పూజ రూమ్ ముందు కబినెట్ అయినా పూజ రూమ్ ఇచ్చారు కిచెన్ చూడండి మంచి ఆఫీషియల్ కిచెన్ ఇచ్చేసారు పైన వాళ్ళకి మంచి ఆఫీషియల్ కిచెన్ ఓన్స్ పార్ట్ ఆఫ్ యు నో ఇక్కడ నుంచి కిచెన్ తీసుకోవాలి ఎయిట్ పాయింట్ ఎయిట్ నైన్ ఫైవ్ అట్ ద సేమ్ టైం నైన్ కరెక్ట్ ఎగ్జాక్ట్లీ నైన్ వచ్చిందండి స్టీల్ వాష్ వేశాను షెల్ఫ్ కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండారండి షెల్ఫ్స్ ఇచ్చేసరి ఇక్కడ సో టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చాను షెల్ఫ్స్ యూపీసీ విండో మోడ్యులర్ కిచెన్ చేసుకుని విలువ మొత్తం షెల్ఫ్స్ వచ్చేసరికి సో ఇక్కడ వాష్ ఏరియా సో కిచెన్ వచ్చి ఇక్కడే పక్కనే వాష్ దీంట్లో మనం వాషింగ్ మిషన్ లాంటివి పెట్టేసుకోవచ్చు కన్ఫిడెంట్ గా చుట్టుపక్కల అన్ని ఇల్లు నేను చెప్తున్నాను కదండి మంచిగా పర్ఫెక్ట్ హౌసెస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్నాయి ఇల్లు సో ఇక్కడ మళ్ళీ కామన్ వాష్రూమ్ అండ్ దిస్ ఇస్ ద మాస్టర్ బెడ్రూమ్ సిక్స్ జీరో టెన్ పాయింట్ త్రీ సిక్స్ జీరో సిక్స్ చాలా కరెమీట్ వచ్చేసాయి సో బీర్ బాస్ గుడ్ వర్క్ చేయించుకోవడానికి షాప్స్ ఇక్కడ డోర్ రూఫ్ ఇచ్చారు మాస్టర్ బెడ్రూమ్లో ఇది ఇది డ్రెస్సింగ్ ఏరియా ఫ్రంట్లో డ్రెస్సింగ్ ఏరియా వస్తుంది అట్ ది సేమ్ టైం ఇక్కడ వస్తే కనుక వాష్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ సో డోర్ ప్యాటర్న్స్ అన్ని ఇలానే ఉంటాయిండి సేమ్ డోర్ ప్యాటర్న్స్ ప్రెస్టోస్ ఫ్రంట్ ఓర్ మాత్రమే మనం టేక్ అవుట్ చేస్తసింది సో దిస్ ఇస్ ద చిల్డ్రన్స్ రూమ్ 10.685 11.985 మళ్ళీ ఏసి పాయింట్ ఇపిబిసి విండో సో వుడ్ వర్డ్ చేంజ్ కొర షెల్ఫ్స్ బీర్ వాస్ స్పేస్ అండ్ హలో అట సార్ రెండులో వచ్చాయి దిస్ ఈస్ ద కంప్లీట్ హౌస్ మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నా పేరు ఫణిశేఖర్ అండి పణిశేఖర్ శర్మ మీరు నన్ను కాంటాక్ట్ చేయండి అట్ ద సేమ్ టైం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఉన్న బెల్ ఐకాంటాక్ట్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి పెద్ద ఇల్లు వస్తాయి మీకు కావలసిన ప్లాట్స్ ఫ్లాట్స్ అన్నీ ఉంటాయండి జనవరి రియల్ ఎస్టేట్లో జనవరి ఇయర్ ఎస్టేట్లో మీకు మొత్తం వచ్చేస్తాయి మీకు ఎవ్రీడే లేటెస్ట్ వీడియో అప్డేట్ అవుతూనే ఉంటుంది ఎవ్రీడే താങ്ക് യൂ അല്ലേ താങ്ക് യു വെറു മച്ച് ദീൻ പ്രൈസ് വച്ചിട്ട് കോടി എനിക്ക് ലക്ഷം